కేంద్ర రాజకీయాల నుంచి రాష్ట్ర రాజకీయాల వరకు, ఇక కొత్త కొత్త సంస్థల వరకు, మత కోణంలో ఆలోచించే సంస్థలు, లౌకిక కోణంలో ఆలోచించే సంస్థలు, ఎటువంటి సంస్థలైనా, ఎటువంటి పార్టీలైనా, ఎటువంటి వ్యక్తులైనా అందరికీ సామాన్య ప్రజలే కావాలి. ఎవరికి వారు అనుకూలంగా సామాన్య ప్రజల్ని ట్రాప్లో పడేసే ఆలోచనలో ఉన్నారు తప్ప సామాన్య ప్రజల గురించి ఆలోచించే స్థితిలో ఎవరూ లేరు. ముఖ్యంగా ఇప్పుడు ఆన్లైన్లో హిందూ మతానికి సంబంధించి పుంకాను పుంకలుగా ఛానల్స్ ఏర్పడుతున్నాయి. ఇక యేసుక్రీస్తు అంటే క్రిస్టియానిటీకి సంబంధించి ఛానల్స్ ఎన్నో ఉన్నాయి. అక్కడక్కడ ముస్లిం ఛానల్స్ కూడా పెరిగిపోతున్నాయి. ఇట్లా ఒక మతానికి సంబంధించి ఛానల్స్ పెరిగిపోతూ ఇది మాకు ప్రజాస్వామ్యంలో మా మత స్వేచ్ఛను కాపాడుకునే హక్కు పేరుతో లేనిపోని విషయాల్ని కక్కుతూ సామాన్యుని పొల్యూట్ చేసే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారని అడిగే నాదుడే లేకుండా పోతా ఉంది. ఎవరి అవసరం వారిది, ఎవరి రాజకీయాలు వారివి కాబట్టి ప్రజలు కూడా స్వార్థపరత్వంతో మన బ్రతుకు మనం చూసుకుందామనే స్థాయికి వచ్చేసారు. కాబట్టి ఎలక్షన్ కూడా డబ్బుమయమైపోయిందనే సంగతి వేరే చెప్పనక్కర్లేదు. లేకపోతే ఏంటండి, ఒక్కొక్కరు పరిశోధనల పేరుతో హిందూ మతంలో ఎప్పుడెప్పుడో ఉన్న సంగతులంతా ఇప్పుడు తవ్వి తీస్తున్నారు. ఇప్పుడు అవసరం ఏముందండి? ఇప్పుడు మన సామాన్య జనాలకి అవసరమైంది ఏదో వాటి మీద మాట్లాడకుండా గతంలో వీళ్ళు తప్పులు చేశారు, వాళ్ళు తప్పు చేశారు, ఈ మతం తప్పు చేసిందో, ఆ మతం తప్పు చేసిందో, ఆ రాజులు తప్పు చేశారు, ఈ రాజులు తప్పు చేశారు, వాటితో మనకి ఏం పని? ప్రస్తుతం నడుస్తున్నటువంటి ప్రజాస్వామ్యంలో మనకి ఏది అవసరము, ఎవరు అవసరము, ఎవరు ఉపయోగపడతారు, ఎవరు సామాన్యుడి కోసం పనిచేస్తారు, మత రహిత, కుల రహిత, సాంఘిక సామాన్య న్యాయం కోసం ఎవరైతే పోరాడతారో వాళ్ళు కదా కావాలి. అలా కాకుండా తెలిసి తెలియని జ్ఞానంతో యూట్యూబ్ ఛానల్స్ పేరుతో మన ఇష్టం వచ్చినట్టు మనము చెత్తను గుప్పించి పోసేస్తూ ఉంటే దానికి ఆకర్షణ అయ్యేటువంటి యువత కూడా బోలెడు మంది ఉండటంతో ఏదైనా మనం ఒక సమస్యని ఒక విషయం మీద కానీ విమర్శ వివాదం కానీ లేపితే ఎక్కడ లేని బీపీ పెంచుకొని మన వాదన తప్పు అన్నట్టుగా మాట్లాడడానికి శక్తి వంచన లేకుండా ప్రాణాలకు తెగించి పోరాడుతున్నటువంటి యువత తయారైపోయింది. Pity her, pity him.